కరోనా విజృంభిస్తున్న నేపథ్యంలో ప్రజలు తగు జాగ్రత్తలు పాటిస్తూ అప్రమత్తంగా ఉండాలని మద్దూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారిణి డాక్టర్ రజిత సూచించారు. గ్రామాల్లో కరోనా లక్షణాలు ఉన్నా ఏర్పడినా ప్రతి ఒక్కరూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించాలన్నారు. ముఖ్యంగా వృద్ధులు, గర్భిణీలు, చిన్నపిల్లలకు రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి వారికి త్వరగా కరోనా సోకే అవకాశం ఉంటుందన్నారు. బీపీ, షుగర్, గుండె సంబంధిత కిడ్నీ వ్యాధులు ఉన్నవారు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, బయటికి వెళ్లేటప్పుడు తప్పనిసరిగా మాస్క్ ధరించి సోషల్ డిస్టెన్స్ పాటించాలన్నారు. దగ్గు, జలుబు, జ్వరం, కీళ్ల నొప్పులు లాంటి లక్షణాలు కనిపిస్తే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చి వైద్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా మద్దూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు.
ఇప్పుడు మళ్ళీ కోవిడ్ అనేది కొత్త వేరియంట్ వచ్చింది, జేఎన్ వన్ అనేది. సో అందరూ జాగ్రత్తలు తీసుకోవాల్సింది. ఎవరైనా జ్వరము, జలుబు, దగ్గు, శ్వాస ఇబ్బందులు సమస్యలు ఉంటే సో మీకు దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి పరీక్షలు చేయించుకోవాలి, మెడిసిన్స్ కూడా తీసుకోవాలి. తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన వాళ్ళు ముఖ్యంగా వృద్ధులు, గర్భిణీలు, చిన్నపిల్లలు. సో వీళ్ళలో ఏంటంటే ఇమ్యూనిటీ పవర్, రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి సో తొందరగా వీళ్ళు అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాగే షుగరు, బీపీ, కిడ్నీ మరియు గుండె సంబంధిత సమస్యలు ఉన్న వాళ్ళు కూడా వీళ్ళకి కూడా అటాక్ అయ్యి అండ్ సివియర్గా ఉండే ఛాన్స్ ఉంటుంది. సో వీళ్ళంతా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. బయటికి అవసరమైతేనే వెళ్ళండి, వెళ్ళినప్పుడు మాస్క్ వేసుకోండి.